హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి, పెన్షనర్లకి ఒక అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. ముఖ్యంగా డిఏ, డిఆర్ అరియర్స్ చెల్లింపుల విషయంలో ఉన్నటువంటి సందిగ్ధతకు తెరదించుతూ ప్రభుత్వం ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే తీసుకొని రావటం జరిగింది. ఎవరికైతే ఇప్పటి వరకు అరియర్స్ జమ కాలేదో వారి కోసం ప్రభుత్వం కొత్త సాఫ్ట్వేర్ను సిద్ధం చేసిందండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రభుత్వం డిఏ, డిఆర్ అరియర్స్ నిధులని విడుదల చేసిన సంగతి తెలిసిందే. అయితే ఈ ప్రక్రియలో రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వ్యత్యాసాలు చోటు చేసుకున్నాయి. కొంతమందికి 60 నెలల కాలానికి సంబంధించిన 6 విడతల నగదు ఒకేసారి జమ అయింది. మరికొందరికి కేవలం 3 విడతలు మాత్రమే క్రెడిట్ అయ్యాయి. ఇంకొంతమందికి వేల సంఖ్యలో ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా జమ కాలేదండి. దీనివల్ల ఉద్యోగుల్లో నెలకొన్న ఆందోళనను గమనించి పీడీఎఫ్ ఎమ్మెల్సీ గోపీమూర్తి గారు మరియు యూటీఎఫ్ రాష్ట్ర నేతలు ఆర్థిక శాఖ డిప్యూటీ సెక్రటరీ గౌతమ్ గారిని కలిసి చర్చించారు. అసలు బిల్లులు ఎందుకు ఆగిపోయాయి అని చెప్పి ఆరా తీస్తే ఆర్థిక శాఖ అధికారులు వివరణ ప్రకారం నిధుల కొరత వల్ల కాకుండా ప్రధానంగా సాంకేతిక కారణాల వల్లే బిల్లులు ఆగిపోయాయని, ట్రెజరీ నుండి కొన్ని బిల్లులు సాంకేతిక లోపాల వల్ల వెనక్కి వచ్చాయని, వెనక్కి వచ్చిన బిల్లులను సరిచేసి సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో తిరిగి సబ్మిట్ చేయడంలో చాలా జిల్లాల్లో జాప్యం జరిగిందని, వీరు విద్యాశాఖలోకి మారటం వల్ల వారి అకౌంట్ హెడ్స్ మారాయని, దీనివల్ల బిల్లులు అప్లోడ్ కాలేదని, మరికొందరికి పిఎఫ్ ఖాతాలు రద్దు అవ్వటం లేదా కొత్త శాఖల్లోకి మారటం వల్ల ఇబ్బందులు తలెత్తాయని ఈ విధంగా కారణాలు అయితే చెప్పడం జరిగిందండి. ఈ సమస్యలన్నింటికీ పరిష్కారంగా ప్రభుత్వం ఒక ప్రత్యేక సాఫ్ట్వేర్ని అయితే రూపొందించింది. వచ్చే వారం రోజుల్లో ఒక కొత్త పోర్టల్ను ఓపెన్ చేయనున్నారు. ఎవరి బిల్లులైతే రిటర్న్ అయ్యాయో లేదా ఇప్పటి వరకు అప్లోడ్ కాలేదో వాటిని తిరిగి రీ సబ్మిషన్ చేయటానికి డీడీఓలకి అవకాశం కల్పిస్తారు. రిటైర్ అయిన వారికి పిఎఫ్ ఖాతాలు ఉండవు కాబట్టి వారికి నేరుగా బ్యాంక్ అకౌంట్లోనే నగదు జమ అయ్యేలా ఈ కొత్త సాఫ్ట్వేర్ పనిచేయనుందండి. పెన్షనర్లు మరియు మరణించిన వారి వారసులకి సూచన: పదవీ విరమణ చేసిన వారు లేదా విధి నిర్వహణలో మరణించిన వారి కుటుంబ సభ్యులు తమ అరియర్స్ కోసం ఈ క్రింది వివరాలను తప్పక సిద్ధం చేసుకోవాలి. పాత బిల్ నెంబర్ మరియు బిల్ సబ్మిట్ చేసిన తేదీ, ప్రస్తుతం వాడుకలో ఉన్న బ్యాంక్ అకౌంట్ వివరాలు. మీ దగ్గరలోని ఎస్టీఓ కార్యాలయాన్ని సంప్రదించి మీ సమస్యను విన్నవించాలి. ఓపీఎస్ పైన కూడా తాజా అప్డేట్ అయితే వచ్చిందండి. 2004 కంటే ముందు నియామక ప్రక్రియ పూర్తయి ఆలస్యంగా విధుల్లో చేరిన వొకేషనల్ టీచర్లకి పాత పెన్షన్ విధానం వర్తింపజేయాలనే ఫైల్ ప్రస్తుతం ఆర్థిక శాఖ పరిశీలనలో ఉంది. దీనిపైన త్వరలోనే సానుకూల నిర్ణయం వచ్చే అవకాశం ఉందని అధికారులు తెలుపుతున్నారండి.
ఏది ఏమైనా సోషల్ మీడియాలో వచ్చేటువంటి పుకార్లను నమ్మి ఎవరూ ఆందోళన చెందవద్దు. అర్హులైన ప్రతి ఒక్కరికి 60 నెలల డిఏ, డిఆర్ బకాయిలు అందుతాయి. సాఫ్ట్వేర్ అప్డేట్ కాగానే ఆగిపోయిన బిల్లులన్నీ క్లియర్ అవుతాయండి. ఉద్యోగ సంఘాల నేతలు నిరంతరం అధికారులతో టచ్లోనే ఉంటూ ఈ ప్రక్రియను పర్యవేక్షిస్తున్నారు. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే, ఉపయోగకరంగా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thank you for watching.